దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం.
Is this the respect you give an MLA? అరే, నేను ఎమ్మెల్యేని అపాయింట్మెంట్ తీసుకొని వచ్చిన.
అరే, 5 నిమిషాలు
Duty to receive it. It is your duty to receive it. ఎవరు చెప్పాలి? మీ ఎస్ఐ చెప్తే నీకు చెప్పి. ఎమ్మెల్యే వస్తే it is your duty to receive him and receive properly. This is, I'm talking about the act. This is the act of assembly. If MLA is coming to assembly, excuse me SI గారు, ఎక్స్క్యూజ్ మీ, నువ్వు లేకపోతే కానీ నువ్వు ఉన్నావు, నువ్వు లేకపోతే కాదు, మీరున్నారు, మీరున్నారు.
inspector గారు లేకపోతే
నేను వచ్చాక పోడేది. రెండోది, ఒక్క నిమిషం. నేను నీకు రూల్స్ చూపి బాసు. ప్రోటోకాల్ ప్రకారం నీ డీజీపీకే నేను బాసు, నువ్వు కాదు. నీ డీజీపీకే నేను బాసు ప్రోటోకాల్ ప్రకారం.
పనిచేస్తామండి.
ఆ? ఏ కాంగ్రెస్ పార్టీ చేస్తావా చెప్పు? కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకుంటావా? కప్పుకో. నీకు దమ్ముంటే సీఎం రేవంత్ రెడ్డి గారి మీద, ఇంటెలిజెన్స్ ఐజీ శివధర్ రెడ్డి గారి మీద కేసు బుక్ చేయాలని పిటిషన్ ఇస్తా ఉన్నాను. ఎందుకంటే నా ఆఫీస్ బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 12 లో ఉంది. ప్లస్ మా పార్టీ ఆఫీస్ కూడా బంజారాహిల్స్ లో ఉంది. They are tapping our phones. They are it is ప్రైవసీకి మాకు భంగం కల్పిస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ బుక్ చేయాలి సీఎం గారి మీద, శివధర్ గారి మీద.
ఒక
ఉన్నారు.